రాజన్న ఆలయంలో ముప్పై సంవత్సరాలకు పైగా విధులు నిర్వర్తించిన నలుగురు ఉద్యోగులు శుక్రవారం ఉద్యోగ విరమణ చేశారు. ఉద్యోగ విరమణ చేసిన వారిలో ఆలయ ప్రధాన అర్చకులు, ఇన్ఛార్జ్ స్థానాచార్యులు అప్పాల భీమశంకర్, ఆలయ పర్యవేక్షకులు Bandari Tirupathirao, junior assistant Kasarla Lakshmaiah, helper Regula దేవేందర్లు ఉన్నారు. ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగులకు ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేయగా ఆలయ సాంస్కృతిక కళా మందిరంలో ఈవో వినోద్ రెడ్డి ఘనంగా సన్మానించి స్వామివారి ప్రసాదం చిత్రపటం అందించారు. అనంతరం ఆలయ ఉద్యోగుల సంఘం సభ్యులు ఆలయ అధికారులు సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు శ్రావణ్, జయకుమారి, ఏఈ రామకృష్ణారావు, పర్యవేక్షకులు వరి నర్సయ్య, గుండు నరసింహమూర్తి, పూజిత శ్రీనివాస్ శర్మ, గోలి శ్రీనివాస్, జూనియర్ అసిస్టెంట్ కూరగాయల శ్రీనివాస్, ఆలయ అర్చక బృందం సిబ్బంది పాల్గొన్నారు.
స్వస్తి మంత్రార్థ సత్యాసఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
బాబు అటు సైడ్.
వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత.
నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి నమః.
ఆయన చాలా విభాగాల అధిపతిగా కూడా పనిచేస్తున్నారు. వారికి నలభై సంవత్సరాల ఒక అనుభవం ఉంది, దేవాలయంలో పనిచేసిన అనుభవం. ఎన్నో మంచి అనుభవాలు, చెడు అనుభవాలు అన్నీ చూసిన తర్వాత ఆయన ఈరోజు రిటైర్ అవుతున్నారు. కాబట్టి ఆయన దగ్గర కూడా మేము కూడా చాలా నేర్చుకున్నాము, ఎలా భక్తులతో డీల్ చేయాలి, తర్వాత ఆ టెంపుల్స్లో అరేంజ్మెంట్స్ ఎలా చేయాలి, మే ముఖ్యంగా ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పుడు క్యూ లైన్స్ మనం ఎట్లా అరేంజ్ చేయాలి, తర్వాత వచ్చిన భక్తులు చాలామంది ఒక గంట సేపు కాగానే ఇరిటేషన్ అవుతుంటారు అక్కడ ఉండే స్టాఫ్ మీద. అంటే మాకంటే మేము ఇక్కడ ఆఫీస్లో కూర్చుంటాం కాబట్టి మాకు అంత ఎఫెక్ట్ తెలియదు. వాళ్ళకి చాలా రకమైన పని ఒత్తిడి ఉంటుంది. ఎవరో విఐపీలు వస్తారు, వాళ్ళని భక్తుల్లో కనపడకుండా తీసుకుని పోయి దర్శనం చేయించాలి. తర్వాత అన్ని అప్లికేషన్స్ వాళ్ళు వస్తారు, భక్తులు వస్తారు, ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా అందరినీ సాటిస్ఫై చేసి అందరినీ దర్శనం చేయించడంలో ఆయన చాలా సంతృప్తితమయ్యారు. వాళ్ళ సేవల్ని మేము గర్విస్తున్నాము. వాళ్ళ సేవలు వాళ్ళ సేవలు ఇంకా కింది సిబ్బంది కూడా నేర్పించారు కాబట్టి ఆ సిబ్బంది కూడా వారిని ఇన్స్పైర్ తీసుకొని అదే రకమైన పబ్లిక్ సర్వీస్ చేయాల్సిందిగా వారు కూడా కోరుతున్నాను.
ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి అప్పాల భీమశంకర్ గారు మరియు తిరుపతిరావు గారు, లక్ష్మయ్య గారు, రవీంద్ర గారు, వీరు నలుగురు కూడా ఈ దేవస్థానంలో చాలా కాలం వారి సర్వీసు అందించారు. అందులో ముఖ్యంగా అప్పాల భీమశంకర్ గారు, వారు ఒక అర్చకులుగా నియామకమై ఎన్నో పదోన్నతులు పొందుతూ చివరిగా స్థానాచారిగా వారు పదవీలు పొందుతున్నారు. వారు వారికి ఉన్నటువంటి మేజర్గా ఏంటంటే దేవస్థానానికి ప్రింట్ చేసేటువంటి ప్రతి ఒక్క క్యాలెండర్ వారు సూచించిందే, వారు తెలిపింది. అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి పండుగలు ఏ విధంగా కావాలి, ఏ సమయానికి కావాలి, అది కూడా ప్రతి ఒక్కటి వారు సూచించింది. కాబట్టి అలాగే తిరుపతిరావు గారు తిరుపతిరావు గారు ఏంటంటే పలు సెక్షన్లో చాలా సీట్లు చేశారు. వారు లేని లోటు, భీమన్న గారిని లేని లోటు ఖచ్చితంగా ఏర్పడుతుంది మాకు. ఎందుకంటే దేవస్థానంలో ఉన్నటువంటి అనుభవజ్ఞులు వీరు. వీరు రిటైర్మెంట్ తదుపరి దేవస్థానంలో తప్పనిసరిగా మనకు ఒక లోటు అనేది ఉంటుంది. వీరి పదవీ విరమణ తదుపరి వీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.